కేంద్ర మంత్రిత్వ శాఖ micro small and medium enterprises వారి ప్రతిష్టాత్మక సుభాష్ చంద్రబోస్ ఐకాన్ అవార్డు 2025ను అందుకున్న ttd పాఠశాల తైక్వాండో క్వాండో కోచ్ మాస్టర్ గోపీనాయుడును bjp సీనియర్ నాయకులు అభినందించారు. ఈ సందర్భంగా మాస్టర్ గోపీనాయుడు ttd పాఠశాలల విద్యార్థులకు అందిస్తున్న తైక్వాండో శిక్షణ, విద్యార్థులు సాధించిన విజయాలను గోపీనాథ్ రెడ్డికి వివరించారు. అనంతరం క్రీడల్లో గోపీనాయుడు సేవలకు గుర్తింపుగా అందుకున్న సుభాష్ చంద్రబోస్ ఐకాన్ అవార్డు 2025ను ఆయన చేతుల మీదుగా అందజేశారు.
నాకు సుభాష్ చంద్రబోస్ నేషనల్ అవార్డు ఇచ్చే సందర్భంగా అందరికీ ప్రత్యేక అభినందనలు. ఈ టేక్వాండో క్రీడని నేను దాదాపు 95 నుంచి అభివృద్ధి చేస్తున్నాను. దీనికి ప్రతి ఒక్కరు సహకరిస్తే టేక్వాండో గేమ్ ఇది ఒలింపిక్ గేమ్ క్రీడ ఇది. దీనికి self defence, health and fitness, sports పరంగా ఎంతో ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో వీళ్ళు బ్లాక్ బెల్ట్ కానీ చేస్తే వాళ్ళు స్వయంగా కూడా బతికేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది దీనిలో. కావున ప్రతి ఒక్కరు దీన్ని నేర్చుకోవాల్సిందిగా, అన్ని క్రీడల కన్నా ఇది ప్రత్యేక క్రీడ. ఇది ఈ క్రీడ కోసము మనం ఎంతైనా చేయవచ్చు. దీనికి ప్రతి ఒక్కరు సహకరిస్తే మేము ఇంకా దీన్ని అభివృద్ధి చేయడానికి మేము చూస్తాం. కాబట్టి అందరూ మాకు సహకరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.